Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ DSCకి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. త్వరలోనే DSC ద్వారా టీచర్ పోస్టుల భర్తీ, నాగర్ కర్నూల్ ఎంపీ మల్లు రవి అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట వెలుగు పేపర్లో. సర్కార్ బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను త్వరలోనే DSC ద్వారా భర్తీ చేయనున్నట్లు నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి తెలిపారు. హైదరాబాద్లో backward classes teachers association B C T A రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణుడు ఆధ్వర్యంలో కొత్తగా ఎంపీగా ఎన్నికైన మల్లు రవిని సన్మానించారు. ఈ సందర్భంగా మల్లు రవి మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పారు. బడుల్లో బడుల్లో చదివే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు సర్కార్ కృషి చేస్తుందని, మౌలిక వసతులు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. సర్కార్కు మంచి పేరు తేవాలని కోరారు. బీసీటీఏ బీసీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణుడు మాట్లాడుతూ సర్కార్ బడుల్లో చదివే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు తామంతా కృషి చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీసీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు రాములు, రాష్ట్ర నేతలు వెంకయ్య వెంకటయ్య ఇంకా రాఘవేందర్, తిరుపతయ్య, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. త్వరలోనే DSC ద్వారా టీచర్ పోస్టుల భర్తీ అంటూ సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.